Hi friends, welcome to TFC media Planet Leaf. ఇదివరకే నేను razakar Part 1 వీడియోను అందించాను. ఆ వీడియోకు కొనసాగింపైన ఈ వీడియోలో razakar అనే నరరూప రాక్షస సైన్యం ఆవిర్భావం తరువాత జరిగిన పరిణామాల గురించి, కాసిం రజ్వీ గురించి చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మొన్న ఈ మధ్య వచ్చిన razakar అనే సినిమాలో తెలంగాణలో ఉన్న హిందూ సమాజంపై ఆనాడు రజాకార్లు ఎలాంటి దారుణాలు చేసేవారో చూపించారు. ఆ సినిమాలోని సంఘటనలను చూసిన వారంతా కంటతడి పెట్టకుండా సినిమా హాల్ నుంచి బయటకు రాలేదు. ఆ సినిమా చూసిన చరిత్రకారులు మాత్రం అందులో చూపించింది కేవలం మచ్చుక మాత్రమే అని, ఆ కాలంలో రజాకార్లు చేసిన దారుణాల గురించి తెలిస్తే వెన్నులో వణుకు పుడుతుందని చెబుతున్నారు. ఉదాహరణకు రజాకార్లు తమ గుర్రాలపై వెళుతున్నప్పుడు ఎవరైనా అడ్డు వస్తే వాడు చిన్నపిల్లవాడా, పెద్దవాడా, ఆడ మగ అనే తేడా లేకుండా వారి జుట్టుకు తాడుగట్టి ఆ తాడును తమ గుర్రాలకు తగిలించి వాడు చచ్చేంత వరకు లాక్కుని వెళ్ళేవారు. ఉన్నట్లుండి ఇళ్లలోకి చొరబడి ఆడవాళ్లను పాలడిగేవారు. ఒకవేళ వారు వచ్చిన సమయానికి పాలు లేకపోతే ఆ మహిళల రొమ్ములు కత్తిరించేవారు. వారికి ఆడది కావాలని అనిపించినప్పుడల్లా గ్రామాలపై బడి కనబడ్డ మహిళలను ఎత్తుకెళ్లి దారుణంగా బలాత్కరించేవారు. ఆ సమయంలో అది 5 ఏళ్ల పసిపిల్ల, 60 ఏళ్ల ముసలావిడ అని కూడా చూసేవారు కాదు. నిజాం విధించిన అధిక పన్నులను ఎవరైనా చెల్లించకపోతే ఆ కుటుంబంలో ఉన్న మగవాళ్లను ఊరి మధ్యలోకి ఈడ్చుకువచ్చి చిత్రహింసలు పెట్టేవారు. వారి ముందే ఇంట్లో ఉన్న ఆడవారి బట్టలు ఊడదీసి బతుకమ్మ ఆడించేవారు. ఆ తరువాత అదే ఊరి మధ్యలో వారంతా కలిసి ఆ మహిళలను చెరిచేవారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆనాడు తెలంగాణలో ఉన్న హిందువులపై రజాకార్లు చేసిన అకృత్యాలకు అంతే లేదని చరిత్రకారులు చెబుతున్నారు. అయితే రజాకార్లు ఇంత దారుణమైన నరరూప రాక్షసులుగా మారింది మాత్రం కాసిం రజ్వీ రాకతోనే అని తెలుస్తున్న చరిత్ర. 1938లో నాటి ఎంఐఎంకి నాయకుడిగా బహదూర్ యార్జంగ్ మారిన తరువాత razakar అనే వాలంటీర్ వ్యవస్థను మొదలుపెట్టినట్లు మన మొదటి భాగంలో చెప్పాను. అప్పటి వరకు ఎంఐఎం వ్యవస్థ క్రింద తిరుగుతున్న ముస్లిం యువకులను పోగేసి వారికి ఖాకీ బట్టలు తొడిగి వారి చేతులకు కత్తులు, కర్రల వంటివి ఇచ్చి రోడ్లపై మార్చింగ్ చేయించేవాడు. razakar వ్యవస్థ మొదలైన కొత్తల్లో వారు హైదరాబాద్ సంస్థానానికి, నిజాం ప్రభువుకు రక్షణగా ఉండటం, ముస్లింలందరూ తమ మత నియమాలను పాటిస్తున్నారో లేదో చూడటం వంటి పనులు చేసేవారు.
ఆ తరువాత వారు మెల్లమెల్లగా నిజాం ప్రభుత్వం విధించే పన్నులు వసూలు చేయడం కూడా మొదలుపెట్టారు. అయితే 1944లో బహదూర్ యార్జంగ్ మరణం తరువాత razakar వ్యవహారంలో ఎంతో మార్పుతో పాటు మరింత క్రూరత్వం కూడా పెరిగిందని చరిత్రకారులు చెబుతున్నారు. ఎందుకంటే ఆ తరువాత 1946లో ఎంఐఎం మరియు razakar బాధ్యతలు కాసిం రజ్వీ చేతులలోకి వెళ్ళాయి. అతడు ఓ కరుడుగట్టిన మత ఛాందసవాది. ఆ కాలంలో భారతదేశంలో అత్యంత సంపన్న రాజ్యమైన నిజాం ప్రభుత్వ రక్షణే తన బాధ్యత అని, వీలైతే భారతదేశాన్ని మొత్తం ఓ ముస్లిం దేశంగా మార్చాలని భావించేవాడని చరిత్రకారులు చెబుతున్నారు. కాసిం రజ్వీ పుట్టింది ఆగ్రా ప్రాంతంలోనైనా అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో లా పట్టా పొందిన తరువాత హైదరాబాద్కి వచ్చి ఇక్కడున్న ఎంఐఎంలో చేరి ఓ కీలక నేతగా ఎదిగాడు. ఇక కాసిం రజ్వీ చేతులలోకి razakar వ్యవస్థ వెళ్లిన తరువాత దానిని ఓ బలమైన ప్రైవేట్ మిలిటరీగా మార్చేశాడు. ఈ razakar వ్యవస్థ మొదలైన కొత్తల్లో కేవలం కొన్ని వందల మంది మాత్రమే ఉండేవారు. కానీ కాసిం రజ్వీ వచ్చిన తరువాత వారి సంఖ్యాబలాన్ని 2 లక్షల వరకు పెంచినట్లు చరిత్ర చెబుతోంది. అందుకోసం కాసిం రజ్వీ తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలలో ఉన్న ముస్లిం యువతనే కాకుండా ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ వంటి మధ్య ఆసియా దేశాల నుంచి కూడా ఎంతో మందిని హైదరాబాద్కి రప్పించడం జరిగింది. ఈ క్రమంలో అప్పటి వరకు కేవలం కత్తులు, కర్రలు మాత్రమే ఉండే razakar చేతులలోకి తుపాకులు కూడా చేరాయి. నాటి నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కూడా కాసిం రజ్వీని చాలా సపోర్ట్ చేసేవాడని చరిత్రకారులు చెబుతున్నారు. ఇక భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన కొత్తల్లో మన దేశంలో ఏకంగా 562 ప్రిన్స్లీ స్టేట్స్ ఉండేవి. అంటే మన దేశం బ్రిటిష్ వారి పాలనలో ఉన్నప్పుడు కొన్ని రాజ్యాల రాజులు పూర్తిగా బ్రిటిష్ పాలనను అంగీకరిస్తూనే తమ తమ రాజ్యాలలో తమ పాలనే ఉండాలని కోరడం జరిగింది. దాంతో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ప్రకారం ఆ రాజ్యాలలో వారి సొంత చట్టాలతో పాటు బ్రిటిష్ చట్టాలు కూడా అమలులో ఉండేవి. అంతేగాక ఆ రాజ్యాల రాజులు తెల్లదొరలకు భారీ ఎత్తున కప్పం కూడా కట్టేవారు. ఆ విధంగా మన దేశంలో నాడు 562 ప్రిన్స్లీ స్టేట్స్ ఏర్పడ్డాయి. అయితే స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఆ రాజ్యాలన్నీ భారతదేశంలో విలీనం కావాలని కోరగా వాటిలో 559 రాజ్యాలు అందుకు అంగీకరించాయి. కానీ 3 రాజ్యాలు మాత్రం అందుకు అంగీకరించలేదు. వాటిలో ఒకటి కాశ్మీర్, 2 జునాగఢ్, మూడవది హైదరాబాద్ సంస్థానం. అయితే వాటిలో మొదటి 2 ఆ తరువాత కొన్నాళ్లకే భారతదేశంలో విలీనం కాగా హైదరాబాద్ మాత్రం భారతదేశంలో కలవడానికి అస్సలు ఒప్పుకోలేదు. అంతేకాదు, ఒకప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం హైదరాబాద్ని ఒక ప్రత్యేక దేశంగా ఉంచుతామని నిజాం రాజుకు హామీ ఇచ్చింది. కానీ భారతదేశానికి ఆఖరి వైస్రాయ్, గవర్నర్ జనరల్ అయిన మౌంట్ బ్యాటన్ హైదరాబాద్ని ఒక ప్రత్యేక దేశంగా ఉంచడం కష్టమని, ఎందుకంటే ఆ ప్రాంతంలో ఎక్కువగా హిందువులు ఉన్నారని, చుట్టూ ఉండే రాజ్యాలలో కూడా హిందువులు అధికంగా ఉన్నారని, ఈ క్రమంలో హైదరాబాద్ని ప్రత్యేక దేశంగా ఉంచడం చాలా కష్టమని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కు తేల్చి చెప్పేశాడు. అయితే అక్కడితో ఆగని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పాకిస్తాన్ ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపేవాడని, వాటిలో తన సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయడం తనకు ఇష్టం లేదని, అవసరమైతే పాకిస్తాన్లో కలపడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేవాడని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ విషయాలు తెలుసుకున్న నాటి మన భారత హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి చాలా కోపం వచ్చి బలప్రయోగం చేసైనా సరే హైదరాబాద్ని భారతదేశంలో కలపడానికి సిద్ధపడ్డారు. కానీ ఆయన ప్రయత్నాలను నెహ్రూ ఎప్పటికప్పుడు అడ్డుకునేవాడు. ఈ క్రమంలో 1947 జూలై 11వ తేదీన నిజాం రాజ్యం నుంచి ఒక బృందం ఢిల్లీ వెళ్లడం జరిగింది. ఆ బృందంలో అప్పటి నిజాం ప్రభుత్వ ప్రధానమంత్రి మీర్ లాయక్ అలీ, హోమ్ మినిస్టర్ అలీ యావర్ జంగ్తో పాటు హిందూ, ముస్లిం మతాలకు చెందిన చెరో ప్రతినిధి ఉన్నారు. ఈ బృందం ప్రధాన ప్రతిపాదనలు హైదరాబాద్ సంస్థానాన్ని ఒక ప్రత్యేక దేశంగా ఉంచడం, కావాలంటే బ్రిటిష్ వారికి కప్పం కట్టినట్లే భారత ప్రభుత్వానికి కూడా కప్పం కట్టడం వంటివి ఉన్నాయి. అయితే నాటి భారత ప్రభుత్వం, ముఖ్యంగా పటేల్ గారు వారి ప్రతిపాదనలను ఒప్పుకోలేదు. నిజాం సంస్థానం భారతదేశంలో కలవడం ఒక్కటే మార్గమని స్పష్టంగా చెప్పేశారు. ఆ తరువాత భారత ప్రభుత్వం నిజాం సంస్థానాన్ని భారతదేశంలో కలపాలని అన్ని విధాలుగా ఒత్తిడి పెంచింది. ఈ క్రమంలో అక్టోబర్ 27, 1947న హైదరాబాద్ని భారతదేశంలో కలపడానికి ఒప్పుకున్నాడు. ఆ మర్నాడు అనగా 1947 అక్టోబర్ 28వ తేదీన అగ్రిమెంట్పై సంతకం కూడా చేయడానికి సిద్ధమయ్యాడు. అయితే హైదరాబాద్ రాజ్యాన్ని ముస్లిం దేశంగా మార్చాలని కలలుగన్న కాసిం రజ్వీకి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ చేసిన పని అస్సలు నచ్చలేదు. ఆ ఒప్పందాన్ని ఎలాగైనా ఆపాలని రాత్రికి రాత్రి కొన్ని వందల మంది razakar సైన్యంతో నాటి హైదరాబాద్ ప్రధాని మీర్ లాయక్ అలీ మరియు హోమ్ మినిస్టర్ అలీ యావర్ జంగ్ ఇళ్లపై పడి అక్కడ దొరికిన వారిని దొరికినట్లుగా చితకబాది, ఎలాగైనా రాజు ఆ అగ్రిమెంట్ చేయకుండా ఆపకపోతే వారి కుటుంబాలను వారి ఇళ్లలోనే తగలబెట్టేస్తానని వార్నింగ్ ఇచ్చాడు. దాంతో నిజాం రాజు హైదరాబాద్ విలీన ఒప్పందాన్ని ఆపివేశాడు. ఈ సంఘటనతో సర్దార్ పటేల్ గారికి కోపం వచ్చి హైదరాబాద్పై సైనిక చర్య జరపాలని దాదాపు ఆజ్ఞలు జారీ చేయడం జరిగింది. కానీ ఆయనను నెహ్రూ ఆపి సైనిక చర్య వద్దని సముదాయించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ఈ సంఘటనతో ఢిల్లీ నాయకులకు నిజాం సంస్థానంలో రజాకార్లు ఎంత బలంగా ఉన్నారో తెలిసి వచ్చింది. ఇక మూడవ భాగంలో the silent జెనోసైడ్గా పేరుగాంచిన అతిపెద్ద నరమేధం తెలంగాణలో ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఆ సంఘటనలో ఎంతమంది చనిపోయి ఉంటారు, పటేల్ గారు నిజాం మెడలు వంచి హైదరాబాద్ని భారత్లో ఎలా కలిపారు? ఆఖరికి నరరూప రాక్షసుడైన కాసిం రజ్వీ, అతని అనుచరులైన రజాకార్లు ఏమయ్యారు? ఓవైసీలకు రజాకార్లకు ఉన్న సంబంధం ఏమిటి? వారి చేతులలోకి మజ్లిసే ఇత్తిహాదుల్ ముస్లిమీన్ పార్టీ ఎలా వెళ్ళింది వంటి విషయాలను వివరంగా చెప్పబోతున్నాను. మరి ఆ వీడియో మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.